హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన ఛానల్లో ఫ్లాక్స్ సీడ్స్ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం అంతా కూడా చూసేసేయండి. ఇది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినేసేయచ్చండి. ఈ ఫ్లాక్స్ సీడ్స్ లడ్డు కోసం ముందుగా మనం ఖర్జూరం తీసుకుని దాంట్లో ఉన్న సీడ్స్ అన్నిటిని తీసేసి నీట్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ ఖర్జూరాన్ని అయితే వేసుకోవాలండి. ఇప్పుడు మనం దీంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్, వాల్నట్స్, గుమ్మడి గింజలు, బాదం పప్పు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మనం మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఒక పెద్ద బౌల్లో వేసుకుని దీనిలోకి మీకు నచ్చితే నెయ్యి కూడా వేసుకోవచ్చండి. లేదు అంటే ఆల్రెడీ దీంట్లో నువ్వులు ఉంటాయి కదండి, ఆ నువ్వుల నుంచి వచ్చే ఆయిల్ మనకి ఉండలు చుట్టుకుంటాకి సరిపోతుందన్నమాట. ఇలా ఈవెన్గా అంతా ఒకసారి కలుపుకుని చిన్న చిన్న లడ్డూల కింద మనం ప్రిపేర్ చేసుకుంటే మనకు కావాల్సిన ఫ్లాక్స్ సీడ్స్ లడ్డూ అనేది రెడీ అయిపోయిందండి. చూసారా, ఎంతో ఈజీగా షుగర్ కానీ బెల్లం కానీ యూజ్ చేయకుండా ఫ్లాక్స్ సీడ్స్ లడ్డు ప్రిపేర్ చేసేసుకున్నాం కదండి. దీంట్లోకి షుగరు, బెల్లము ఇవేమీ యూజ్ చేయలేదు కాబట్టి, స్వీట్నెస్ కోసం ఖర్జూరం యూజ్ చేసాం కాబట్టి ఇది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు ఎవరైనా కూడా తినేయచ్చండి. ముఖ్యంగా షుగర్ పేషెంట్స్, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి స్వీట్ క్రేవింగ్స్ ఉంటాయి కదండి, ఆ టైంలో ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ విధంగా లడ్డు ప్రిపేర్ చేసుకుని హ్యాపీగా తినేయచ్చు అనమాట. వీటిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 15 డేస్ పాటు నిలవైతే ఉంటాయండి. ఈ లడ్డు ప్రిపేర్ చేయడానికి నేనైతే క్వాంటిటీస్ ఇలా తీసుకున్నానండి. ఏదైనా ఒక మెజర్మెంట్ కప్పు తీసుకోండి. ఒక కప్పు ఫ్లాక్స్ సీడ్స్ తీసుకుంటే అరకప్పు నువ్వులు తీసుకోండి. మిగిలిన వాటన్నిటిని కూడా పావు కప్పు అయితే తీసుకోవచ్చు. ఇంకా ఖర్జూరం అయితే మీ స్వీట్కి తగ్గట్టు అయితే తీసుకోండి. సో ఇంకెందుకు మరి లేటు, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.